ఉద్యోగాల భర్తీకి సంబంధించి క్యాలెండర్ అనేది రిలీజ్ అయినప్పటికీ కూడాను ఇంతవరకు ఆ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి రాకపోవడం పైన లక్షలాది మంది నిరుద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు వయో పరిమితి అనేది పెరిగిపోవడం, అంతేకాకుండా పోస్టుల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉండడం, ఆ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేకపోవడం వల్ల డిసప్పాయింట్ అయితే అవడం జరుగుతుంది. సో ఇదే విషయం పైన మనకు ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ఈ కథనం అయితే చూద్దాం. కొలువుల ప్రకటనకు ఇంకెన్నాళ్ళు, గ్రూప్ 1, గ్రూప్ 2 పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్లకు ఇంకా నిరీక్షణే. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ నోటిఫికేషన్ అనేది రాకపోవడం వల్ల నిరుద్యోగుల ఆందోళన. ఓకే, సో ప్రభుత్వం వారు రిలీజ్ చేసినటువంటి ఏదైతే క్యాలెండర్ అయితే ఉందో ఆ క్యాలెండర్ ప్రకారంగా ఎప్పుడో మనకి ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి రావాల్సి అయితే ఉంది. ఉద్యోగాల సంఖ్య అనేది చాలా తక్కువనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడాను నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ కూడాను ఈ నోటిఫికేషన్స్ అనేవి ఇంకా మనకు రిలీజ్ అనేది చేయలేదు, వేకెన్సీస్ను కూడా పెంచలేదన్నమాట. సో ఎప్పుడెప్పుడు ఈ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయనే దాని మీద ఇంకా స్పష్టత అనేది లేదు. గతేడాది ప్రభుత్వం వారు జూన్లో ప్రకటించినటువంటి పోస్టులు, నోటిఫికేషన్ల యొక్క పరిస్థితి అనేది మనం చూద్దాం. బ్యాక్లాగ్ వేకెన్సీ ఎస్సీ ఎస్టీకి సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి 1238 అయితే ఉన్నాయి. ఇది మనకు జూలై 2021లో ఆ నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పన్నారు. సో ఈ యొక్క అమలు ప్రక్రియ అనేది ప్రస్తుతం జరుగుతుంది. గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించి 36 పోస్టులే ఉన్నాయన్నారు. ఆగస్ట్ 2021 నాటికల్లా ఈ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నారు. అయితే అది మనకు జరగలేదు. సో ఆ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే ఇన్ఫర్మేషన్ కూడా లేదు. పోలీస్ శాఖకు సంబంధించి 450 వేకెన్సీస్ని భర్తీ అనేది చేస్తామని చెప్పన్నారు. సెప్టెంబర్ 2021లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పన్నారు. కానీ ఇంతవరకు ఆ యొక్క నోటిఫికేషన్ పైన ఎటువంటి అప్డేట్ అయితే లేదు. వైద్యులు, అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించి 451 వేకెన్సీ అనే భర్తీ అనేది చేస్తామన్నారు. సో అక్టోబర్ 2021కి నోటిఫికేషన్ అయితే జారీ అయింది. పారామెడికల్, పారాసిస్ట్ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి 5251 పోస్ట్ అనమాట. ఇది నవంబర్ 2021న నోటిఫికేషన్ అయితే జారీ అయింది. నర్సులకు సంబంధించి 441 పోస్టులు డిసెంబర్ 2021న నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. డిగ్రీ కళాశాలకు సంబంధించి లెక్చర్ పోస్టులు అనమాట 249 అయితే ఉన్నాయి. జనవరి 2021 నాటికల్లా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. కానీ ఇంతవరకు ఆ యొక్క నోటిఫికేషన్ పైన అప్డేట్ అయితే లేదు. అసిస్టెంట్ ప్రొఫెసర్ సంబంధించి 2000 పోస్టులు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి 2022 నాటికి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. దాని తర్వాత ఇతర శాఖలకు సంబంధించి 36 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వీటి పరంగా కూడా ఎటువంటి అప్డేట్ అయితే లేదనమాట. సో ఈ విధంగా ప్రభుత్వ కొలువులు ఏవైతే ఉన్నాయో ఈ వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ పైన ఎటువంటి సమాచారం అయితే లేదు. క్యాలెండర్ రిలీజ్ చేస్తారు కానీ ఆ వేకెన్సీస్ని ఎప్పుడు భర్తీ అనేది చేస్తారు, ఆ నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే సమయం ఏదైతే ఉందో అది గడిచిపోతున్నప్పటికీ కూడాను స్పందన అయితే లేదని చెప్పుకోవాలి. సో గాయ్స్, ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, DSC, పోలీస్కి సంబంధించి చాలా ఎక్కువ మంది అయితే ఎదురు చూస్తున్నారు ఆ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పి. వైద్య ఆరోగ్య శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు అయితే భర్తీ అనేది చేస్తున్నారు. కానీ మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ప్రముఖమైన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటి పరంగా మాత్రం ప్రభుత్వం అయితే మొండి వైఖరి అయితే చూపిస్తుంది. ఇప్పటికే దాదాపుగా 3 ఇయర్స్ అయితే అయిపోయింది గవర్నమెంట్ వచ్చి దగ్గరగా మనకు. అయినప్పటికీ కూడా నోటిఫికేషన్స్ అనేవి రాకపోవడం వల్ల చాలా నిరుత్సాహం అయితే గురవుతున్నారని చెప్పుకోవాలి. ప్రభుత్వం వీలైనంత త్వరగా ఆ యొక్క నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Thank you, thanks for watching this video.